Hey hi viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే Hydraa తో సంచలనం సృష్టిస్తున్న Telangana రాష్ట్ర ప్రభుత్వం చెరువులు, ప్రభుత్వ భూములు ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టిన భవనాలను Hydraa తో కూల్చేస్తున్న Telangana రాష్ట్ర ప్రభుత్వం మరియు సీఎం revanth reddy గారికి రోజు రోజు క్రేజ్ పెరుగుతుంది. Hydraa కు ఊహించని రీతిలో మద్దతు లభిస్తుంది. పాత బస్తీని తన అడ్డాగా భావిస్తున్న ఓవైసీ బ్రదర్స్పై తిరుగుబాటు వస్తుంది. aimim చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ అక్రమ నిర్మాణాలపై స్థానిక పాత బస్తీ ముస్లిం యువత పెద్ద ఎత్తున Hydraa కు ఫిర్యాదు చేస్తున్నారు. సీఎం revanth రెడ్డికి ఫుల్ సపోర్ట్ చేస్తున్న పాత బస్తీ యువకులు, ముస్లిం సంఘాలు అసద్ బ్రదర్కు అక్రమంగా నిర్మించిన కాలేజీ భవనాలను నేలమట్టం చేయాలని వారు కోరుచున్నారు. చెరువుల్లో నిర్మించిన భవనాలే కాదు, వక్ఫ్ భూములను కూడా కబ్జా చేసి ఓవైసీ బ్రదర్స్ అక్రమ కట్టడాలు కట్టాడని వారు Hydraa కు ఫిర్యాదు చేస్తున్నారు. ముస్లిం సంఘాలు ధైర్యంగా ముందుకు వస్తున్న ఓవైసీ బ్రదర్స్కు వ్యతిరేకంగా తమ వాయిస్ వినిపిస్తున్నారు. మేము మీకు అండగా ఉంటాం, అక్రమ కట్టడాలను కూల్చేయండి అంటూ సీఎం revanth రెడ్డికి బహిరంగంగానే మద్దతు ఇస్తున్నారు. తాజాగా అసద్కు వ్యతిరేకంగా ఆల్ ఇండియా ముస్లిం రిజర్వేషన్ పోరాట సమితి ముందుకు వచ్చింది. Hydraa కు వ్యతిరేకంగా ఓల్డ్ సిటీ జనాలను hyderabad ఎంపీ, aimim అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ రెచ్చగొడుతున్నారని ఆ సంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ మహమ్మద్ ఇస్లాముద్దీన్ ఆరోపించారు. పాత బస్తీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆక్రమణలకు గురైన వక్ఫ్ బోర్డు, దేవాదాయ భూములను స్వాధీనం చేసుకునేందుకు Hydraa కు అనుమతి ఇవ్వాలని డాక్టర్ మహమ్మద్ ఇస్లాముద్దీన్ సీఎం revanth రెడ్డిని కోరారు. ఓవైసీ బ్రదర్స్ మాటలను ముస్లింలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు అసద్ అక్బర్ ఆటలు ఇక పాత బస్తీలో సాగవన్నారు ఇస్లాముద్దీన్. స్కూల్, కాలేజీలు, హాస్పిటల్ పేరుతో చేసిన కబ్జాలపై అసద్ సమాధానం చెప్పాలన్నారు. Hydraa తో గత 70 ఏళ్లలో ఏ ముఖ్యమంత్రి చేయలేని సాహసం Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన సీఎం revanth reddy చేశారని ఓవైసీ బ్రదర్స్కి వ్యతిరేకంగా ముస్లిం సంఘాలే బయటికి రావడం ఒక చర్చాంశంగా పాత బస్తీలో మారింది.